ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. రేపే నవంబర్ ఇరవై ఆరో తేదీన బుధవారంతో కూడుకొని మనకు సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది. ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున ప్రత్యేకంగా సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేస్తూ ఉంటారు. అలాగే పుట్టకు వెళ్ళి పాలు పోస్తూ ఉంటారు. అలా చేయటం వలన మన జీవితంలో ఉన్నటువంటి సమస్యలు, అంటే కొంతమందికి వివాహాలు ఆలస్యం అవుతూ ఉంటాయి, వివాహాల్లో దోషాలు ఉంటాయి, నాగదోషాలు, సర్పదోషాలు, వివాహాలైన సంతానం కలగకపోవడం, అలాగే పిల్లలు పెద్ద మాట వినకపోవడం, అనారోగ్య సమస్యలు, ఇలా కుటుంబ సమస్యలు, డబ్బు సంపాదించిన నిలబడకపోవడము, అప్పుల సమస్యలు, ఇలాంటివి ఏ సమస్యలు ఉన్నా కూడా ఈ రోజున పుట్టకు వెళ్ళి పాలు పోయడం వలన అవన్నీ కూడా జాతక దోషాలు, సర్పదోషాలు అన్నీ తొలగిపోతాయి. అయితే మీరు చేసేటువంటి పూజలకు ప్రతిఫలం కలగాలి అంటే ఈ రోజున పొరపాటున ఈ కూరను వండకూడదు, తినకూడదు. ఎందుకు అంటే అన్ని విషయాల్లో నియమనిష్టలతో ఆడవాళ్ళు ఎంతో భక్తిగా శ్రద్ధగా పూజలు చేస్తూ ఉంటారు. కానీ కూరల విషయంలో పొరపాటు పడుతూ ఉంటారు. నాన్ వెజ్ తినకూడదని అందరికీ తెలిసిందేనండి. కానీ నాన్ వెజ్తో పాటుగా వెజ్ల్లో కూడా, అంటే కూరల్లో కూడా కొన్ని రకాలైనటువంటి కూరలు తినకూడదు అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం చేసే పూజలకు ప్రతిఫలం కలగాలి అంటే ఈ కూరను వండకుండా తినకుండా ఉంటే మీరు చేసే పూజలు అనేటివి స్వయంగా దైవానికి చెందుతాయి. లేదనుకుంటే ఎంత చేసినా కూడా మనం చాలా సందర్భాలు అనుకునే మాట, ఎన్ని పూజలు చేసినా కూడా వృధా అయిపోతున్నాయి, భుజల పోసిన పన్నీరు అయిపోతున్నాయి. మా బాధ అసలు దైవానికి చెందుతుందో లేదో, మా పూజలు ఆ నాయన స్వీకరిస్తున్నాడో లేదో అని చెప్పేసి చాలా సార్లు కుమిలిపోతూ ఉన్నాము. అలాంటివి జరగకుండా ఉండాలి అంటే కూరల విషయంలో కూడా జాగ్రత్త తప్పనిసరి, నియమనిష్టలతో పాటు. కాబట్టి ఏ కూరను వండకూడదు, అలాగే ఏ కూరను వండుకోవచ్చు, పూజ ఎలా చేసుకోవాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి, ఇలాంటివన్నీ కూడా వీడియోని మీరు చక్కగా చూస్తే అంతా కూడా వివరంగా అర్థమవుతుంది. అలాగే మరికొంతమందికి చేరడం కోసం వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు అంటే ఇరవై ఆరవ తేదీన మనకి బుధవారంతో కూడుకొని ఈ సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది. ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మించారు. సుబ్రహ్మణ్య స్వామి అంటే శివుడికి కలిగినటువంటి రెండవ సంతానం. కుమారస్వామి అంటారు, మురుగన్ అంటారు, సుబ్రహ్మణ్య స్వామి అంటారు, కార్తికేయ స్వామి అంటారు. ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారన్నమాట. ఈ రోజున ఆ సుబ్రహ్మణ్య స్వామి జన్మించినటువంటి రోజు కాబట్టి సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు. అయితే షష్ఠి రోజున మనకి ఆ సుబ్రహ్మణ్య స్వామి జన్మించాడు అని చెప్పి మనకు శాస్త్రాల్లో చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఈ రోజున చేసే మీరు చేసేటువంటి పూజలకు, పరిహారాలకి, అలాగే పుట్ట దగ్గరికి వెళ్ళి ఇలా పాలు పోయటాన మీకు విశేషమైనటువంటి పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ముఖ్యంగా చాలామంది కూడా నాగదోషాలతో, సర్పదోషాలతో, అనేక రకాలైన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అవన్నీ కూడా తొలగించుకోవడానికి ఇంతకన్నా మంచి రోజు మనకు రాదు. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి షష్ఠినే సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు. మనకి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. కాబట్టి ఇలాంటి రోజు మీకున్నటువంటి దోషాలు ఏవైతే ఉంటాయో అలాంటివన్నిటినీ కూడా తీసేసుకోవచ్చండి. ఎందుకు అంటే మన జాతకంలోని ఎన్నో రకాలైనటువంటి దోషాలు, అన్ని మృత్యు దోషాలు, నాగదోషాలు, సర్పదోషాలు, వివాహ దోషాలు, ఎన్నో రకాలైన చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఇవాటి రోజున బయటకు వెళ్తే పరిస్థితులు ఎలా ఉంటున్నాయో కూడా చూస్తూనే ఉంటున్నామన్నమాట. కాబట్టి అలాంటివన్నీ కూడా తొలగిపోయి మనకి కుటుంబం మొత్తం కూడా ఆయు ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని అంటే తప్పనిసరిగా మీరు ఈ రోజున పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోయండి, లేదా ఇంట్లోనైనా సరే తప్పకుండా పూజ చేసుకోండి. ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామి పటం ఇంట్లో ఒకటి ఉన్నా సరే అండి, లేదు అనుకుంటే శివ పార్వతుల యొక్క ఫోటో ఉంటుంది కదండి, అంటే శివుడు, పార్వతి, అలాగే కుమారస్వామి, వినాయక స్వామి, ఇలా వీళ్ళందరూ కలిసినటువంటి చిత్రపటం ఉంటుంది కదా, ఆ పటానికైనా సరే మీరు ఇంట్లోనైనా సరే పూజ అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఇలా చేసుకోవడం వలన మీ జాతకంలో ఉన్నటువంటి అన్ని రకాలపై భయంకరమైనటువంటి దోషాలు మీ చక్కగా తొలగించుకొని సుబ్రహ్మణ్య స్వామి యొక్క సంపూర్ణ ఆశీస్సులు అనేటివి మీకు మీ కుటుంబానికి ఉండి సంతోషంగా ఉంటారు. కొంతమందిని మనం చూసుకున్నట్లయితే సంతానం కలగక వివాహమై చాలా సంవత్సరాలైనా ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి సంతాన ప్రాప్తి కలగాలన్నా, ఆయు ఆరోగ్యాలు కలగాలన్నా, ఇలా మీకున్నటువంటి ఎలాంటి మొండి సమస్యలకైనా సరే ఈ షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే మీ సమస్యలన్నీ కూడా క్షణాల్లో తీరిపోతుంటాయి. ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకోవాలి. గుమ్మానికి బయట చక్కగా ఆవు పేడతో కల్లాపు చల్లుకోవడము, ముగ్గులు వేసుకోవడము, పసుపు కుంకుమలు చల్లుకోవడము, ఇలా బయట అంటే ఇంటి యొక్క గుమ్మం బయట కూడా చక్కగా శుద్ధిగా ఉంచుకోవాలి. తర్వాత ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీటిని కూడా చల్లుకోవాలి. ఇల్లు తుడిచేటప్పుడు నీటిలో ఉప్పు వేసుకొని ఇల్లు అనేది తుడవాలి. అప్పుడు మీ ఈ యొక్క ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తులు, నెగిటివ్ శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఇంటి యొక్క గుమ్మానికి అంటే గడపకు కూడా తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లని పెట్టుకోవాలి. అలాగే ఇంటి గుమ్మం ముంగట చాక్ పీసులతో ముగ్గు వేస్తుంటారు తెలియక. ముఖ్యంగా సిటీస్లో అయితే మనం ఇలా ప్రతి ఒక్కరి ఇంటికి కూడా ఎక్కువ శాతం గమనిస్తున్నాము. కాబట్టి ఇంటి బయట కానీ అలాగే మీ యొక్క పూజ గదిలో కానీ బియ్య పిండితో ముగ్గులు అనేటివి వేసుకోవాలి. లేకపోతే మీరు చేసే పూజకు ఎటువంటి ఫలితం అనేది ఉండదు. అలాగే తప్పకుండా తల స్నానం అనేది చేయాలి. స్నానం చేసేటప్పుడు నీటిలో ఒక స్పూన్ ఆ పాల చుక్క కానీ లేదంటే చిటికెడంత పసుపు కానీ లేదా వేపాకులు కానీ వేసుకొని మీరు స్నానం చేయటం వలన మీరు చేసే స్నానానికి నదీ స్నానం అంతటి పుణ్యం అనేది వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా అలా స్నానం అనేది చేసి ఆకుపచ్చ రంగు వస్త్రాలు కానీ లేదా పసుపు రంగు వస్త్రాలు కానీ ఎరుపు రంగు వస్త్రాలు, ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి ఎరుపు రంగు వస్త్రాలు ధరించిన మీ జాతక దోషాలన్నిటివి తొలగిపోతాయి. అలాగే పూజ చేసేటప్పుడు ఆడవాళ్ళు కాళ్ళకు తప్పనిసరిగా పసుపు అనేది రాసుకోవాలి. మెడలో నల్ల పూసలు వేసుకోవాలి. చేతులకి మట్టి గాజులు వేసుకొని చక్కగా మీరు కూడా రెడీ అయిన తర్వాత మీరు పూజ అనేది ఇంట్లో చేసుకోండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఫోటోకి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి ఎర్రటి పుష్పాలు ఏవైతే ఉంటాయో ఎరుపు రంగు గులాబీల పూలు కానీ, ఎరుపు రంగులో ఉన్న మందార పువ్వులు కానీ, ఇలా గన్నేరు పుష్పాలు కానీ, ఇలా వీటితో చక్కగా సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే చాలా మంచిదన్నమాట. అలాగే అక్షింతలు కూడా ఎరుపు రంగు అంటే కుంకుమ కొంచెం వేసి అక్షింతలను అలా సిద్ధం చేసుకోండి. మామూలుగా పూజలు అక్షింతలు ఉపయోగిస్తాము కానీ సుబ్రహ్మణ్య స్వామి పూజలో మాత్రం ఎరుపు రంగు అక్షింతలు ఉపయోగించడం వల్ల చాలా పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ఈ రోజున మట్టి ప్రమిదలో కనుక మీరు దీపారాధన చేసినట్లయితే కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అలాగే నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ చక్కగా ఒత్తులు వేసి ఐదు ఒత్తులు వేసుకొని మీరు దీపారాధన మట్టి ప్రమిదలో చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇంకా సుబ్రహ్మణ్య స్వామికి నైవేద్యంగా చలిమిడి, వడపప్పు, ఇలా పానకం ఇవన్నీ కూడా నివేదించుకోవచ్చు. ఇంకా పండ్లు వచ్చేటప్పటికి అరటి పండ్లు, దానిమ్మ పండ్లు, పచ్చి పాలు, బెల్లము, చిమ్మిలి ఇలాంటివన్నీ మీరు నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. ఇక స్వామివారి దగ్గర చక్కగా పూజ అనేది చేసుకోవడము, ప్రదక్షిణలు చేసుకోవడము, తలపై అక్షింతలు అనేటివి వేసుకోవడము, ఇలాంటివన్నీ కూడా చేసుకొని చివరిలో స్వామివారికి ఆరతి ఇచ్చేసి మీ యొక్క పూజను ముగించుకోవచ్చు. ఇలా చేయటం వలన మీరు చేసే పూజల వలన సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహంతో పాటుగా సాక్షాత్తు శివపార్వతుల యొక్క అనుగ్రహం కూడా మీకు సంపూర్ణంగా కలిగి మీ యొక్క కుటుంబం ఎల్లవెల్లలా కూడా సంతోషంగా ఉంటుంది.
ఇక ఈ సుబ్రహ్మణ్య స్వామి రోజున పుట్టకు ఎందుకు పాలు పోయాలి అంటే, సుబ్రహ్మణ్య స్వామి మనకు సర్పరూపంలో ఉంటాడు కాబట్టి ఈ షష్ఠి నాడు ప్రతి ఒక్కరు కూడా నాగదేవత విగ్రహాలను కానీ నాగపుట్టను కానీ పూజించాలన్నమాట. మీకు దగ్గరలో సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉన్నా లేదా పుట్ట ఉన్నా కూడా చక్కగా అక్కడికి వెళ్ళేసి పదకొండు సార్లు ప్రదక్షిణ చేయండి. స్వామివారు జన్మించినటువంటి షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామి యొక్క దర్శనం ఒక్కసారి చేసుకుంటే మీకు ఎంతో అదృష్టం అనేది కలుగుతుంది. ఒకవేళ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం మీకు అందుబాటులో కనుక లేకపోతే మీకు మీకు దగ్గరలో ఉన్నటువంటి నాగేంద్ర స్వామి పుట్ట దగ్గరికి వెళ్ళి అక్కడైనా సరే మీరు పూజించి స్వామి వారికి పాలు అనేది పోయవచ్చు. నాగుల స్వామి పుట్టను పూజించేటప్పుడు పుట్ట పైన కాస్తంత పసుపు కుంకుమలు కానీ అలాగే ఆవు పాలు అనేది కూడా పోసుకొని పూజించుకోవాలి. దీపారాధన చేసుకొని ప్రదక్షిణ అనేది చేసేసుకోవాలన్నమాట. ఇన్ని చేసి మనకు చేసేమిటి పూజ అటువంటి ఫలితం దక్కాలి అంటే ఈ రోజున పొరపాటున కూడా పొట్లకాయలను వండడం కానీ తినటం కానీ చేయకూడదు. ఎందుకంటే మనకి పొట్లకాయ యొక్క ఆకారం చూసినట్లయితే మనకు పాము ఆకారంలో కనిపిస్తుంది. కాబట్టి మనకి ఈ రోజున నాగేంద్ర స్వామి రూపమైనటువంటి ఆ యొక్క పుట్టలో మనము పూజ చేసి పాలు పోసి చక్కగా మనం భక్తి శ్రద్ధలతో ఎన్నో నియమ నిష్టలతో మనకున్నటువంటి సమస్యలు, కీడులు, దోషాలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోవడానికి పూజలు చేస్తూ ఉంటాము. కాబట్టి ఈ రోజున పొరపాటున కూడా ఈ పొట్లకాయ కూరను వండడం కానీ తినడం కానీ చేయకూడదు అని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పడం అనేది జరిగింది. కాబట్టి రేపు మీరు పొరపాటున కూడా ఈ పుట్టలో పాలు పోసేవారు ఎవరైనా కానీ సరే, మిగిలిన వారైనా సరేనండి, ఈ పొట్లకాయను వండొద్దు, తినొద్దు. ఇక తర్వాత మళ్ళీ మనకి పొడవుగా కనిపించే కాయగూరల్లో ములక్కాయలు కూడా ఒకటి. ఇవి కూడా మెలికలుగా పొడవుగా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ రోజున ములక్కాయలు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వండొద్దు, తినొద్దు. పప్పు చారులో కానివ్వండి, సాంబార్లో కానివ్వండి, ములక్కాయ ఇగురు రూపంలో ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి తరచు వాడుకునే వాటిలో ఉన్నారు. అలాంటి వారు ఎవరైనా సరే రేపొక్క రోజు మీరు ఈ ములక్కాయ కూరను పక్కన పెట్టేసిండి. అలాగే మునగాకును కూడా తినకూడదన్నమాట. కాబట్టి ఈ ములక్కాయ అనేది కూడా ఈ రోజున వండకపోవడం కానీ తినడం కానీ చేయకూడదు. కాదు కూడదు అని తింటే మాత్రం కొన్ని రకాలైనటువంటి గ్రహ దోషాలు అనేటివి మీ వెంటపడి మీరు చేసేటువంటి పూజలకు ఎటువంటి ఫలితం అనేది లేకుండా పోతుంది. ఇంకా బీన్స్ అన్నమాట. బీన్స్ కూడా మనకి ఇవి కూడా మెలికలు తిరిగి పొడవుగా ఉంటూ ఉంటాయి. చిక్కుళ్ళు జాతికి చెందిన సంబంధించినవి. ఈ రోజున బీన్స్ కానీ చిక్కుడుకాయలు కానివ్వండి, ఇలాంటివి కూడా వండకూడదు, తినకూడదు. కాదు కూడదని తింటే మాత్రం కోరి కోరి కష్టాలను అయితే కొనుక్కొని తెచ్చుకున్నట్టు అవుతారు. ఈ రోజున ఇలాంటివి తినటం వలన చేతిలో చిల్లి గవ్వ అనేది కూడా లేక చేతుల్లో అర అప్పుల పాలైపోతవడం, ఇంకా జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడించడము, చేసే పూజలకు కూడా వ్రతాలకు ఎటువంటి ఫలితం అనేది లేకుండా పోవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఒక్క కూరలోనే ఇంత ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుందండి. ఏదైనా సరే శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అంటారు కదా. మరి అలాంటిది మనకు అంటే కొన్ని తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు మనం చేతులారా చేసుకున్నటువంటివి కూడా ఉంటుంటాయి అన్నమాట. కాబట్టి మనం మన బాధ్యతగా మనం చేయకూడని మనం చేయకుండా ఉంటే దైవం చేయాల్సినవి దైవం చేస్తుందన్నమాట. అలాగే సొరకాయ, ఈ సొరకాయ కూడా పొడవుగా ఉంటుంది కాబట్టి ఈ రోజున ఈ సొరకాయ కూరను కూడా వండడం కానీ తినడం కానీ చేయకూడదు. ఈ సొరకాయను చాలామంది జ్యూసుల రూపంలో కూడా వాడుతూ ఉంటారు. అలా రేపు జ్యూసుల రూపంలో కూడా ఈ సొరకాయలు కావచ్చు, గుమ్మడికాయ కావచ్చు, ఇంకా అల్లము, వెల్లుల్లి, ఉల్లి ఇలాంటి పదార్థాలను కూడా మీరు వండడం కానీ తినడం కానీ చేయకూడదు. ఇలాంటివి తింటే మాత్రం మీరు చేతులారా చేసే పూజలకు ఉపయోగం అనేది ఉండదు. ఇంట్లో కాదు బయట కూడా తినకూడదు. ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా తినకూడదు అనమాట. పూజ చేసే ఒకళ్ళే తినకూడదు అనుకుంటారు కానీ పూజ చేసే వాళ్ళతో పాటుగా మిగిలిన వాళ్ళు కూడా తినకూడదు. అలాగే కోడిగుడ్డును కూడా చాలామంది శాకాహారంగా భావిస్తూ ఉంటారు. కానీ కోడిగుడ్డును కూడా మనకి మాంసాహారమే కాబట్టి గుడ్డును కూడా తినకూడదు. ఇక నాన్ వెజ్ సంగతి అయితే చెప్పే పని లేదు. చికెను, మటను, ఫిష్, రొయ్యలు, పీతలు ఇలాంటివి ఏవి కూడా పొరపాటున కూడా తినకూడదు. ఇవి కాకుండా ఇక పప్పు, ఇక మిగిలిన కూరలు ఏవైనా తినవచ్చు అండి. అంటే కాకపోతే రేపు కట్ చేసి అంటే మనము పుట్టలో పాలు పోసే వాళ్ళు ప్రత్యేకంగా ఎవరైతే ఉంటారో వాళ్ళు కూరగాయలని కట్ చేయకుండా ఉంటే ఇంకా మంచిది. మీరు చేసిన పూజకి ఇంకా ఫలితం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి మీరు పప్పు వండుకున్నారనుకోండి ఇంకా మంచిది. ఎందుకంటే అది మనం డైరెక్ట్గా కడిగి పొయ్యి మీద పెట్టేసి ముద్దపప్పు చక్కగా వండుకొని అందులో కాస్తంత పచ్చడి వేసుకొని వేసుకొని తిన్నా కూడా అది మనకు కమ్మగా ఉంటుంది. కాబట్టి పప్పు వండుకోవచ్చు అనమాట. కాబట్టి చక్కగా ఇలా చేయండి. ఈ కూరలు మాత్రం వండొద్దు, తినొద్దు. అలాగే రేపు గో గోవుకు ఆహారంగా మీరు పచ్చిగడ్డిని కానీ లేదంటే కూరగాయలని కానీ తినిపిస్తే చాలా పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. గోమాతల ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి విశేషమైనటువంటి ఫలితము. అలాగే ఈ రోజున చక్కగా జంట నాగులకు కూడా పూజ చేస్తే చాలా మంచిది. ఆవు పాలతో జంట నాగులకు అభిషేకం చేస్తే మీకున్నటువంటి దోషాలు వెంటనే తొలగిపోతాయి. కొంతమంది వివాహ ప్రయత్నాలు చేసేవారు ఎవరైతే ఉంటారో వారికి వివాహాలు కుదరని వారు కూడా చక్కగా ఇలా చేయవచ్చు. తులసి దళాలతో మీరు సుబ్రహ్మణ్య స్వామిని పూజించినా కూడా మంచిగా వివాహ యోగం అనేది కలుగుతుంది. చాలామందికి సంతాన సమస్యలు అంటే సంతానం కలగకుండా చాలామంది సంవత్సరాలు ఎదురు చూస్తుంటారు. అలాంటి దంపతులు పంచామృతాలతో జంట నాగులకు అభిషేకం చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ రోజున ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత మీరు భోజనం అనేది చేసుకోవచ్చు. కాబట్టి ఈ రోజున ఉండగలిగే శక్తి ఉంటే ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండలేని వారు ఇలా ఉల్లి వెల్లుల్లి లేనటువంటి ఆహారాలు, అలాగే పాలను, పండ్లను ఇలాంటివన్నీ ఆహారంగా తీసుకోవచ్చు. పప్పు ఇలాంటివి వండుకోవచ్చు అన్నమాట. ఈ రోజున దానం చేస్తే చాలా మంచిది. ఎవరికైనా అన్నదానం చేస్తే ఒక్కరికైనా సరే మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామి యొక్క వాహనము నెమలి కాబట్టి ఈ షష్ఠి నాడు నెమలి ఈకని తీసుకొచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ యొక్క పూజకు విశేషమైన ఫలితం అనేది కలిగి అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీరు కోటీశ్వరులుగా మారే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే నెమలి అంటే అదృష్టానికి సంకేతం కాబట్టి చక్కగా నెమలి ఈకని తీసుకొచ్చుకొని మీరు పూజ గదిలో ఈ రోజున పెట్టుకోండి. ఈ రోజున స్వామివారి పూజ చేసేటప్పుడు పొరపాటున కూడా అంటే కొంతమంది తలకు నూనె రాసుకోవడము, గోర్లు కొరుక్కోవడము, జుట్టు విరబోసుకోవడము, జుట్టు కత్తిరించుకోవడము, ఇంటిని అపరిశుభ్రంగా ఉంచుకోవడము ఇలాంటివన్నీ చేస్తే మాత్రం ఆ స్వామి యొక్క ఆగ్రహానికి గురయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి పొరపాట్లన్నీ చేయకూడదు. అలాగే ఈ రోజున ఏ జీవిని కూడా అంటే కొట్టడం కానీ, ఏదైనా మనకి కొన్ని రకాలైనటువంటి జీవులు తిరుగుతూ ఉంటాయి కదండి, తొండలని, బల్లులని ఇవన్నీ కూడా కొట్టకూడదనమాట. అలా కొట్టినా కూడా చాలా పాపం అనేది కలుగుతుంది. జాగ్రత్త తప్పనిసరి. ఇలాంటి నియమాలతో మీరు స్వామివారికి పూజ చేసుకున్న చాలు. లేదంటే స్వామివారి దగ్గరలో ఉన్నటువంటి పుట్ట దగ్గరికి వెళ్ళేసి అక్కడ పాలు పోసిన మీకు చాలా మంచి జరుగుతుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేయండి. అర్థమైంది కదండి ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం కూరలు వండుకోవాలి, ఏ కూర వండుకోకూడదు అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరేసి మరికొంతమంది ఉపయోగించుకునే అవకాశాన్ని కల్పించిన వారు అవుతారు. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లను క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి నమః అని చెప్పి కామెంట్ చేయడం వలన ఆ తండ్రి యొక్క ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండి మీరు సంతోషంగా ఉంటారు మీ యొక్క కుటుంబంతో. అర్థమైంది కదండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మన.